సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయము సుమిత వచనం చూడు దయా దృష్టి గలవాడు దయా దృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికి ఇచ్చును అది అట్టివాడు దీవెన నందును అట్టి వాడు దీవెన నందును దృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికి ఇస్తాడట మెతుకుపోతే బతుకుపోయింది అనే మనస్తత్వం మనకు మంచిది కాదు దేవుని సంబంధులుగా దేవుని బిడ్డలుగా పరిశుద్ధులుగా మన మనస్తత్వం ఎలా ఉండాలంటే నాకు కొంత ఉంది ఇందులో కొంత తీసుకెళ్ళి నేను ఆ దరిద్రుడికి ఇస్తాను అనే మనసు మనకి ఉండాలి దాన్ని సాధన చేయాలి పది రూపాయలు నా దగ్గర ఉందంటే ఒక్క రూపాయి కూడా నోచుకునే స్థితిలో ఎవరు ఉన్నారో వానికి నేను కొంత కనీసం నేను రెండు రూపాయలు సాయం చేయాలి అనే మైండ్ మనకు ఉండాలి ఈ విధంగా మనం ఇలాంటి మనస్తత్వాన్ని సమస్త ప్రవర్తన ఎందు దేవుడు చూస్తున్నాడు అని కనిపెట్టి చేసినప్పుడు ఇలానే చేయడానికి మనం కష్టపడుతున్నప్పుడు దేవుడు మనల్ని ఒట్టిగా విడిచిపెట్టడు ఇదంతా మామూలుగానే ఉంది ఇంకెట్లా చెప్పుకుంటా పోతే ఈ విషయంలో ఎలా ఉండు ఈ విషయంలో ఎలా ఉండు అన్నీ త్యాగం చెయ్యి పాపం ఎదుటి వాళ్ళని కనిపెట్టు భేదలకు సహాయం చెయ్యి ఓర్చుకో సహించు ప్రేమించు క్షమించు శత్రువు కూడా పాపం ఇబ్బంది పడితే నువ్వు జయదగ్గ సాయం చెయ్యి ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి నేను అంటుంది ఏంటంటే బైబిల్లో ఉన్న ఈ సంగతులు మన జీవితంలో ఉన్నాయా లేవా అనేది అవి ఎంతవరకు ఉన్నాయి ఏ మేరకు ఉన్నాయి అనేది దేవుడు పరిగణలోకి తీసుకుంటాడు అని చెప్తున్నాను నేను ఇప్పుడు రెండు ప్రశ్నలు అన్నాను మొదటి ప్రశ్న ఏంటంటే అన్నా నువ్వు చెప్పావు వెలే ఉంది కరెక్టే ఆకలిగా ఉన్నవాడి మొహం నేను చూడాల నాకున్న దానిలో అవతలాడికి సాయం చేశా నన్ను పనికి పెట్టుకున్నోడి దగ్గర నమ్మకంగా చాకిరి చేశా నన్ను కట్టుకున్న వానికి నేను నమ్మకంగా ఉన్నా కట్టుకున్న నన్ను కట్టుకున్నోడికి నేను నమ్మకంగా ఉన్నా కానీ అతడు నన్ను మోసం చేసి ఇంకొక ఆమెతో వెళ్ళిపోయాడు మరి నాకెందుకు ఇట్టు జరిగింది నేను దీనుల్ని దరిద్రుల్ని చూసి చేయి చాపి నేను చేయదాక సాయం చేశా కానీ ఈరోజు నా గతే ఎట్లు వచ్చిందంటే నాకెవరు సాయం చేస్తారా అని చూసే గతి నాకు వచ్చింది నువ్వేమో ఇప్పుడు దాకా ఏం చెప్పావు నీకెందుకు నువ్వు ఎట్లా చేయి నీకు మామూలుగా ఉండదు నువ్వు అట్లా చేయి నీకు మామూలుగా ఉండదు అని తెగ చెప్పావు మరి అన్నీ చేశా చేసి కూడా నేను ఈరోజు ఇబ్బంది ఎదుర్కొంటున్నా మరి ఎందుకు నాకు ఇట్లా అయింది అనే డౌట్ మీలో కొంతమందికి వచ్చి ఉండాలి లేకపోతే ఇప్పుడు నేను చెప్పింది నాకు ఖచ్చితంగా వచ్చింది ఎంతమందికి వచ్చిందో చేతులు ఎత్తండి సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు ఇప్పుడు నాకు వచ్చిందంటే మీలో కొంతమందికి వచ్చిద్దిగా ఆల్రెడీ దెబ్బతిన్నోళ్ళకి వచ్చిందిగా చేయండి ఇట్లా ఏముంది ఇది ఇట్లా చేస్తాం అంటే ఇట్లా కదిరించండి చాలా మందికి వచ్చింది మరి నువ్వు చెప్పినట్టు చాలా వరకు నేను అంతే ఉన్నా మరి నాకు ఎందుకు ఎట్లా అయింది నేను ఎవరి మీద వ్యసన పడలా అవతల వాళ్ళు బాగుంటే సంతోషపడ్డాను ఇంకా బాగుండాలని కోరుకున్నా పక్కాడి బాగు కోరుకున్నా నాకు కలిగిన దానిలో సాయం చేశా అని మీరు అంటారని నాకు తెలుసు దానికి కూడా నేను సమాధానం చెబుతా నీతి మంతునికి కలుగు ఆపదలు అనేకములు అయినను వాటన్నిటిలో నుండి ఈ హోవాన్ని కాపాడును అని బైబుల్లో రాస్తుంది నీతి ప్రవర్తన కలిగి నువ్వు ఉంటే నీకు ఏ ఆపద రాదు అని కాదు నీకు కూడా కొన్ని ఆపదలు తారసిల్లే అవకాశం ఉంది ఇంకా చెప్పాలంటే చెడిపోయిన వాళ్ళకే ఏం ఉండదు కానీ నీతిని అనుసరించి జాగ్రత్తగా బతుకుతున్న వాళ్ళకి అన్ని దెబ్బ మీద దెబ్బలు తగులుతుంటాయి దేవునికి స్తోత్రం డౌట్ కూడా వచ్చింది అడ్డదిడ్డంగా బతుకుతున్న వాళ్ళకి ఏమో ఏ నొప్పులు లేవు ఆ శాలేమన్నా చెప్పినట్టు అంత మంచిగా బతకాలా ఎంత మంచిగా బతకాలా అంత నీతిగా బతకాలా ఎంత నీతిగా బతకాలని నీతో నీ తంటే నా బతుకు ఎట్ట దగలబడింది అని నువ్వు అనుకోవచ్చు కొంతమందిని చూసినప్పుడు నీకు సందేహం రావచ్చు దానికి నా సమాధానం ఏంటంటే దేవుడు కొన్ని కారణాలను బట్టి నిన్ను ఆ పరిస్థితుల్లోకి తీసుకెళ్ళి ఉండొచ్చు వాటిలో మొట్టమొదటిది ఏంటంటే నీ మనస్తత్వములో మార్పు వచ్చిందా నువ్వు అంతే ఉంటావా మేలు చేసి నువ్వు కీళ్ళలో పడతావు అవతల వాళ్ళకి మేలు చేసి నువ్వు కీళ్ళలో పడతావు నీకు డౌట్ వచ్చింది ఇదేంది నేను మంచి చేసి నేను ఇబ్బందులు ఏంది అని కొంతమంది ఏమనుకుంటారు తెలుసా అబ్బాయి న్యాయాన్ని లేదురా మంచికి పోతే షెడ్లు ఎదురు కాబట్టి ఇక మనం మంచిగా ఉంటే కుదరదు మనం కూడా రివర్స్ అవ్వాల్సిందే మనం కూడా వాళ్ళకంటే దరిద్రంగా తయారైతేనే అని నువ్వు దరిద్రంగా మారుతావా లేకపోతే వంచనకు గురైనా అన్యాయాన్ని పొందినా నీతిక నిలబడి నష్టపోయినా నీ తత్వాన్ని మార్చుకోకుండా నువ్వు స్థిరంగా ఉంటావా అనే ఒక ఎగ్జామ్ కోసం ఒక పరీక్ష కోసం దేవుడు నీకు కొన్ని శ్రమలను అనుమతించే అవకాశం ఉంది మరి చూసుకోవద్దా నీ నాణ్యత ఏందో ఇప్పుడు నీ సంబడం ఏం తేలాలిగా దేవునికి అందుకోసం రివర్సల్ ఎదురయ్యేటట్టు అనుమతిస్తాడు తెలియకుండా రావు తెలిసే వస్తాయి ఆయనకి అలా ఖచ్చితంగా టెస్ట్ చేస్తాడు ఆయన ఇప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే చెబుతున్నాయి నేను మంచి చేస్తే నాకు ఇట్లా అయింది కాబట్టి నేను కూడా ఇక చెడిపోతా అని నువ్వు మారితే నీది నీ వ్యక్తిత్వం నువ్వు కనపరిచిన నీతి కూడా టెంపరీ అనమాట తాత్కాలికం అన్ని సజావుగా సాగినప్పుడు నువ్వు నీతి మంత్రుడు నీతి మంత్రాలి పరిస్థితులు బెడిస్తే రివర్స్ అవుతావు నువ్వు కానీ దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసా బలు చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అన్నాడు పరమగీతము రెండవ అధ్యాయము ఒకసారి చూడండి ఆ మొదటి వచనం నుంచి చూడు నేను షారూను పొలములో పోయి పుష్పము వంటి దానను లోయల్లో పుట్టి పద్మము వంటి దానను బలు చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అని ఆయన అంటున్నాడు వినండి ఇక్కడ చుట్టూ ఉన్నాయి బలు చెట్లు ఇప్పుడు మొల్ల చెట్టుని మనం ఆప్యాయంగా నిమురుదామా ఎప్పుడన్నా మొల్ల చెట్టుని వెళ్ళి కౌగులించుకొని చూశారా ప్రేమగా మొల్ల చెట్టుని దగ్గరికి అట్లా ఆదరించారు ఎప్పుడన్నా ఎప్పుడన్నా మొల్ల చెట్టుని దగ్గర తీసుకొని మొల్ల చెట్టు ఏం ఫీల్ కావా కానీ అన్నావా ఎక్కడ టచ్ అయిందో అక్కడ కొయ్యటమే దాని పని దేవునికి స్తోత్రం బలురక్కసి చెట్లు ఆ బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడున్నట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అనే మాటని కొంచెం ఆలోచిస్తే చుట్టూ ఉన్న చెట్లు రక్కసి చెట్లు అబ్బే నా చుట్టూ ఉన్న సమాజం అంతా రాక్షస చెట్లు ఉన్నాయి ఇక్కడ నేను వల్లి పద్మంలాగా నెమ్మదిగా మెల్లగా సాఫ్ట్గా దీనంగా నిర్మలంగా కోమలంగా మృదువుగా ఉంటే జనం లెక్క చేయరు నేను కూడా రఫ్ అయిపోవాలని వల్లిపద్మం కాస్త బలు రక్సి చెట్టు అయిద్దా లేకపోతే చుట్టూ ఉన్నయన్ని బలురక్కసి చెట్లయి మృదుత్వాన్ని పరిమళాన్ని కోమలాన్ని నిర్మలత్వాన్ని కలిగి ఉన్న ఈ వల్లి పద్మాన్ని ఇబ్బంది పెట్టిన వల్లి పద్మం వల్లి పద్మం లాగే ఉంటుందా ఇది టెస్ట్ ఇది టెస్ట్ ఇది ఒరిజినాలిటీ తేల్చుకోవటానికి దేవునికి స్తోత్రం హలో లూయ సమాజం చెక్కిన శిల్పాలని లోకంలో కొన్ని మాటలు విన్నాను నేను సమాజం చెక్కిన శిల్పాలని కొంతమంది క్రూరులు ఉంటారు జైళ్ళలో ఉంటారు వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎందుకు నువ్వు ఇంత క్రూరుడుగా తయారయ్యావంటే వాడు చిన్నప్పటి నుంచి ఏం జరిగిందో మొత్తం చెప్పుకుంటూ వస్తాడు సమాజం తనని ఎంత ఇబ్బంది పెట్టిందో తన వారిని ఎంత నష్టపోయాడో చివరికి సమాజంలో తనకి ఎన్ని రకాలుగా అన్యాయం జరిగిందో దానిని బట్టి తాను ఇలా తయారయ్యాడు సైకోలాగా అని చెప్తాడు అంటే సమాజం వాళ్ళని చెక్కింది ఆ సమాజ ప్రభావం వాళ్ళ మీద పడి వాళ్ళు ఫస్ట్లో మృదువుగా ఉన్న తర్వాత రక్కసి చెట్లుగా మారిపోయారు కానీ ఇక్కడ దేవుని సంబంధులంగా మనం ఒకప్పుడు లోకంలో మనం కూడా బలు చెట్లమే ఇప్పుడు మనల్ని ఆయన రక్తంతో కడిగి వల్లి పద్మల్లా తయారు చేశాడు మనల్ని ఇప్పుడు మనకు దేవుడు ఇచ్చిన టైటిల్ ఏంటంటే బలురాక్షసి చెట్లలో వల్లి పద్మం నా ప్రియురాలు ఎవరు ప్రియురాలు అంటే ఎవరు ఆమె ఎవరు అనుకోవాకండి మనమే సంఘం అంటే నువ్వు నేను చుట్టూ ఉన్న చెట్లని రాక్షస చెట్లే అయినా సరే వల్లి పద్మం తన తత్వాన్ని మార్చుకోదు చుట్టూ ఉన్న చెట్లకు ముళ్ళు ఉన్నాయి కాబట్టి నేను కూడా ఇక ముళ్ళు మొలిపిస్తానని ముళ్ళు మొలిపించలేదు వాళ్ళు ఎలా అయినా ఉండని నేనైతే నా ప్రభు మెచ్చుకునే వల్లి పద్మలాగనే నేను ఉంటాను నేను మేలు చేస్తే కీడెదురొచ్చింది పర్వాలేదు నా చుట్టూ ఉన్న చెట్లకు మేలు చేద్దాం అనుకుంటే అవి ముళ్ళ చేత నన్ను గాయపరిచినాయి కొంతమంది బాధపడతారు అడ్డం ఉన్నానన్నా అడ్డం ఉండి ఇప్పించా వాడు అడ్రస్ లేడు మొత్తం నా పడింది మోస్తన్నా ఇంకా దేర్లా అప్పు అనేవాళ్ళు ఉన్నారు మీలో మరి ఇప్పుడు ఏమవుతావు నువ్వు నీకు ఒకటి అడ్డం ఉండి మోసం చేశాడు ఇక నువ్వు కూడా ఎవరినన్నా అడ్డం పెట్టుకొని నువ్వు కూడా మోసం చేస్తావా చెయ్యలేవు నీ తత్వం అది కాదు పోతే నువ్వు నేను అడిగాను అనుకో నేను నువ్వు కూడా అట్లా చేయొచ్చు కదంటే సచ్చినా నేను చేయను అన్నా నా బతుకంతా కష్టపడైన సరే వాడు చేసిన మోసానికి అయినప్పు తీరుస్తాను కానీ నేను మరొకటి గొంతు కొయినా నా దేవుడు దీవిస్తే దీవించాడు లేకపోతే లేదు నేను మాత్రం ఆ దరిద్ర పని చెయ్యను అమ్మా నువ్వు అంతసేట్ నా భర్త నా భర్త నా భర్త అని ప్రేమించి నెత్తిన పెట్టుకొని ఆయనకి ఏం తక్కువ లేకుండా చూసావు ఇంత దుర్మార్గం చేసి గడ్డి తింటున్నాడు పక్కన నువ్వు మాత్రం ఎందుకు పవిత్రంగా ఉండాలి నువ్వు కూడా రక్కసి చెట్లాగా మారిపోమ్మా అంటే వల్లిపద్మం ఏమంటదో తెలుసా వల్లి పద్మం తెలుసా రక్కసి చెట్లను చూసి నేను కూడా అలా మారిపోతే వాళ్ళకి నాకు తేడా ఏముందన్నా సమాజం కాదు నన్ను నా ప్రభు చూస్తున్నాడు అతడు నాయ నా విషయంలో అపనమ్మకస్తుడై దుర్మార్గం చేసిన నేను నా నీతిని నోదలను నాకు ద్రోహమే జరిగింది నాకు అన్యాయమే జరిగింది ఆఖరికి నాకు తీసుకొచ్చి ఇచ్చే రూపాయి కూడా నాకు ఇవ్వట్లా అటే పోతుంది మొత్తం చాకిరి చేసుకుంటున్నా ఏ రోజు ఆ రోజు కష్టపడి చాకిరి చేసుకొని తెచ్చుకొని బతుకుతున్నా పిల్లలకు పెట్టుకుంటున్నా నా నా వాళ్ళు కొంతమంది అన్నారు నువ్వెందుకు నీతిగా ఉండాలి నువ్వెందుకు నీతిగా ఉండాలి వాడు అవంతను వెచ్చలవిడిగా తిరుగుతున్నాడు నువ్వు కూడా తిరిగి అప్పుడు సిగ్గు అన్నారు నేను వాళ్ళని తిట్టాను వాళ్ళని గద్దించాను నీచే బతుకు బతకమంటారు అన్నాను అవసరమైతే అడుక్కొని తెచ్చి నా పిల్లలకు పోషించుకుంటాను కానీ వాడు చేసిన నీతి మళ్ళీ పని నేను చెయ్యను నా దేవుడు చూస్తున్నాడు నన్ను వల్లి పద్మం తత్వం అది అన్యాయం అయిపోయినా సరే ఇష్టపడిద్ది కానీ తాను అన్యాయం చెయ్యటానికి ఇష్టపడదు అవతలి వాడు చేసిన అక్రమానికి బలైతే అవటానికి ఇష్టపడిద్ది కానీ మరొకళ్ళని అక్రమంగా తన నడకను మార్చుకోవడానికి ఇష్టపడదు అది వల్లి పద్మం యొక్క తత్వం ఆ నాణ్యతని తెలుసుకోవటానికి కొంతమంది తమిళ్ళో చెల్లెళ్ళో ఏదో ఒకటి రెండు చోట్ల మనం నష్టపోతే మోసపోతే ఇక జీవితమే పోయిందని ఫీల్ అవ్వద్దు ఇది గుర్తుపెట్టుకో ఇక్కడ పాయింట్ టర్నింగ్ ఇది ఏదో ఒకటి రెండు గాయాలైనయని జీవితమే పోయిందని అనుకోవద్దు ఎవరు చూస్తున్నారు నీ లైఫ్నే అదిగో నిరంతరం నిన్ను దృష్టిస్తున్నాడు నువ్వు కనపరిచిన నీతిని చూస్తున్నాడు నీకు జరిగిన అన్యాయాన్ని చూస్తున్నాడు మొత్తం రాస్తున్నాడు రాస్తున్నాడు తగిన కాలమందు తప్పనిసరిగా ఆయన నిన్ను హెచ్చిస్తాడా మేలు చేసిన వారికి దేవుని దృష్టిలో మంచిగా నడుచుకోవటానికి అలవాటు చేసుకుంటున్న వాళ్ళకి పరీక్ష కోసం కొన్ని రకాల ఎదురు దెబ్బలు రావచ్చు అవి కొద్దిగా రావచ్చు గొప్పగా రావచ్చు లేదా ఏ బుక్ వచ్చినంతగా రావచ్చు కానీ ఎన్నొచ్చిన ఏబుకి లైఫ్ మొత్తం అయిపోయిందా అయిపోలా భార్య భార్య అంది బలు రక్కు చెట్టులాగా భార్య మారింది కానీ ఏబు మారలా దేవుడు అన్ని ఇచ్చినప్పుడు భజన చేద్దాం దేవుడు ఇప్పుడు అన్ని తీసేసుకున్నాడు కాబట్టి దేవుడిని తిట్టాలి ఇక సావాలి అంటే ఏమన్నాడు తెలుసా ఇన్ని రకాల మేలులు మనకు చేసినప్పుడు అన్ని తగుదుమా కొద్దిపాటి కీడును అనుభవింప తగమా మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడద్దు పరిస్థితులు మారిపోతే పరిస్థితులు తగ్గట్టు నువ్వు మారుతావేమో నేను మారనన్నాడు ఏవో పొడ పొడి తగ్గట్టు కొట్టు పరిస్థితులకు తగ్గట్టుగా రకరకాలుగా ఓసర వెల్లులాగా మన తత్వాలు మార్చుకుంటానికి మనం ఓసర వెల్లులమా దేవుడు మేలు చేస్తే భజన చేయడానికి కీడు చేస్తే తిట్టడానికి ఆయన అనుభవి అనుగ్రహించిన అనేకమైన మేళ్లు పొందిన మనం ఒక కీడ అనుభవెంప తగమా చూడు ఏబు భార్య ఎంత తేలిగ్గా ఉందో ఎంత పటిష్టంగా ఉన్నాడో చూడు ఇప్పుడు వీళ్ళిద్దరిలో రక్కసి చెట్టు ఎవరు వల్లి పద్మం ఎవరు మీరు చెప్పండి మధు రక్కసి చెట్టు ఎవరు ఎప్పుడు మారింది పరిస్థితులు రివర్స్ అయినప్పుడు తను కూడా రివర్స్ అయిపోయింది తన్నేవాడికే అండి దేవుడు చూడు కొంతమంది డైలాగులు ఇట్టుంటే లోకాస్తులు డైలాగులు తన్నేవాడికరా దేవుడు కూడా వరమిచ్చేది ఇచ్చేది దేవుడిని అంతావా దేవుడికి స్తు స్తోత్రం అంటే ఎనడో తిడితే అప్పుడు ఎక్కింది చెవికి అంటే దేవుడికి రివర్స్ అవ్వని పరిస్థితులను బట్టి మొళ్ళ చెట్టులాగా మారిపోయింది అక్కడుండి చూస్తున్నాడు ఏవి తంతమేందో ఏ తంతేందో ఏ భార్య తంతేందో మాటలతో కూడా దేవుడిని తృణీకరించలేదంట ఒక మాట పండిలా దేవుడి మీద తిట్టమని అన్న ఆమె దగ్గరేమో ఆమె తిట్టి పంపించాడు తిట్లా ఎందుకు తిట్టేది నాకు కలిగిన సమస్తము ఆయన దయాదానం పిల్లలు ఉన్నారు అంటే ఆ పిల్లల్ని నా కడుపునేసింది నేసింది ఎవరు నాకు ఇచ్చింది ఎవరు నా దేవుడు ఆస్తులోనే అంటే నాకు ఇచ్చింది ఎవరు నా దేవుడు అంతస్తులోనే అంటే నాకు ఇచ్చింది ఎవరు నా దేవుడు దాసదాసి జనాంగాన్ని నాకు ఇచ్చింది ఎవరు నా దేవుడు పశువులు ఒంటెలు ఎడ్లు నాకు ఇచ్చింది ఎవరు బాయ్ ఎవరు ఎవరో ఒకళ్ళ నా దేవుడు ఇచ్చింది ఆయన తిరిగి తీసేసింది ఆయన ఇచ్చినందుకు స్తోత్రం తిరిగి తీసినందుకు కూడా స్తోత్రం అన్నాడు ఇదెవరు విన్నారు ఇద్దరు విన్నారు శోధించిన శోధకుడు విన్నాడు ఆ శోధకుడిని అనుమతించిన నా తండ్రి విన్నాడు అక్కడ తర్వాత ఏబుకు కనువిప్పు కలిగించి ఏబులో సరి చేయాలనుకుని సరి సరిచేసి ఏం చేశాడు దేవుడు వదిలేశాడా అన్యాయం అయిపో ఇక నీ బతుకు అంతే వదిలేశాడా అట్లా వదిలేసేవాడు కాదు నా దేవుడు రెండంతలుగా రెండంతలుగా ఏబును అని అనుంది ఏమయ నేలు చేసి కీడు పొందానని నీకు నువ్వు కీడుకరంగా తయారవుతావా నువ్వు మార మారటానికి వీలు లేదు నువ్వు అలానే ఉండు అన్యాయమే జరిగింది బాధను అనుభవిస్తున్నావు అనుభవించు నా దేవుడు చూస్తున్నాడు దానికి ఒక కాలం ఉంది ఒక సమయం ఉంది తప్పకుండా అది నీకు వస్తుంది అప్పుడు నీ పరిస్థితులన్నీ నువ్వు ఊహించని రీతిలో మారిపోతాయి నీ సంతతి ఆశీర్వదించబడుతుంది నీ పిల్లలు నీకు పుట్టినవారు ఆశీర్వదించబడతారు నీ తత్వాన్ని నువ్వు మార్చుకోవద్దు నువ్వు దేవుని వ్యక్తిత్వాన్ని దేవుని మనస్తత్వాన్ని సంతోషపెట్టడానికి ఇష్టపడుతున్నావు ప్రతి అడుగులోనూ దేవునికి భయపడి జాగ్రత్తగా ఉండాలి నేను నేను నడుచుకుంటున్నావు నువ్వు అంతే కంటిన్యూ అవు నా దేవుడు చేసే న్యాయం నీవు చేయకపోతే భవిష్యత్తులో నువ్వు అనుభవించకపోతే అప్పుడు అడుగున్నాను నువ్వే కాదు నీ సంతతి కూడా దాన్ని అనుభవిస్తారు నీకు పుట్టినవారు కూడా అనుభవిస్తారు అమెన్ చెప్ప అందరు గట్టిగా చెప్పండి ఆమెన్ అని అమెన్ కానీ టెస్ట్ టెస్టులు ఉంటాయి ఎగ్జామ్స్ ఉంటాయి మరి నీ నాణ్యత ఇప్పుడు ఏబో భార్యలాగా మారుతావా లేకపోతే ఏవో లాగుంటావా అనేది మాత్రం పరిగణలో తీసుకుంటాడు ఖచ్చితంగా పరిశీలిస్తాడు